బై ఎలక్షన్స్ వచ్చిన నేపథ్యంలో వివిధ పార్టీల వాళ్ళందరూ కూడా జోరుగా ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు? మీరు ప్రతి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మీరు వెళ్ళి కలిసినప్పుడు ఆ ప్రజల నుంచి వచ్చే స్పందన ఏంటి?
First of all undoubtedly Jubilee Hills ఉప ఎన్నికల్లో కారు పార్టీ బ్రహ్మాండంగా గెలవబోతుంది. ఇకపోతే ప్రచారం విషయానికి వస్తే మా భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు, నాయకులు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల్ని కలిసి వాళ్ళని ఒకసారి ఏంటి పరిస్థితి అని అడిగితే మా ప్రచారం కంటే ఎక్కువ ప్రజల ప్రచారం ఉంది. అది ఏం ప్రచారం ఉంది? కాంగ్రెస్ చేసినటువంటి మోసపూరిత హామీల వల్ల, వాళ్ళకు అందాల్సిన సంక్షేమం అందకపోవడం వల్ల ఇవాళ పోయి కూరగాయలు అమ్మేటామని అడిగితే ఆమె KCR ని తలుచుకుంటుంది. ఇవాళ బజ్జీలు అమ్మే బాబాని అడిగితే ఆయన KCR ని తలుచుకుంటుండు. ఇవాళ పోయి ఇంకొక అడ్డా కూలీలను అడిగితే వాళ్ళు KCR ని తలుచుకుంటారు. ఆటో డ్రైవర్లు అయితే పొద్దున్న లేస్తే KCR కేటీఆర్ అంటారు. ఇక మీకు ప్రతి దగ్గర కూడా, ప్రతి ఇంట్లో కూడా అద్భుతంగా KCR ని బీఆర్ఎస్ పార్టీని తలుచుకుంటారు.
అయితే ఒక విషయం చెప్పండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మేము అధికారంలో ఉన్నది మేమే, జూబ్లీహిల్స్లో కూడా ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, మేము 1,00,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని వాళ్ళు మీటింగ్లలో చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు చెప్పే మాటలు చూసి సామాన్యుడు కూడా తన 36 పనులతోటి నవ్వుతున్నాడు బోసిగా. వచ్చి నువ్వు 2 ఏళ్ళయింది, నువ్వు చేసింది లేదు, నువ్వు ఒక హామీ తీర్చింది లేదు, ఒక మహాలక్ష్మి బస్ అనేది తప్ప, అది కూడా ప్రజలకి నిత్యావసరాలకు పనికిరాని, వాళ్ళకి అవసరం లేనిది, అడగంది. అర్థమైందా? నువ్వు సంక్షేమం అంతా సంకనాకిచ్చేసి నువ్వు ఈ 6 గ్యారంటీల్ని అమలు చేయకుండా, నువ్వు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇవ్వలేదు, నువ్వు పెంచిన పెన్షన్లు ఇవ్వలేదు, ఇవి ఏమి ఇవ్వకుండా నువ్వు ఏ ముఖం పెట్టుకొని వస్తావు అని ప్రజలే అంటున్నారు.
అంటే వాళ్ళు ఫ్రీ బస్ ఇచ్చినాము, ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇస్తున్నాము, సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాము అంటారు, సన్న బియ్యాలకు 500 రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్టు రైతులకి 500 బోనస్ ఇస్తున్నామని మీటింగ్లలో కూడా చెప్తున్నారు ఉన్నారు కదా.
అన్న, ఇప్పుడు మనం బోరబండ వీకర్ సెక్షన్ చౌరస్తాలో ఉన్నాము. ఇవాళ కరెక్ట్గా నేను నిన్ను 4 ఇండ్లు తిప్పుతా, శాంపుల్ సర్వే చేద్దాం మనమే. ఈ 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు ఎవరికన్నా వచ్చిందా?
అంటే మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్న నేపథ్యం వాళ్ళు ఏమంటారు అనేది మీకు చెప్పాలి.
200 ఎస్, బాబాసాహెబ్ నగర్ తీసుకోండి ఇక్కడ, అలాగే వినాయకరావు నగర్ తీసుకోండి, లేదా వీకర్ సెక్షన్ తీసుకోండి, లేదా పెద్దమ్మ బస్సు తీసుకోండి, అంబేద్కర్ బస్సు తీసుకోండి, సంతోష్ నగర్ తీసుకోండి. ఏ మూలకు పోయి అడిగినా సరే మాకు బిల్లులు వస్తున్నాయి, మాకు నీళ్ల బిల్లు వస్తుంది, మాకు కరెంటు బిల్లు వస్తుంది, ఈ దొంగ హామీలు ఎక్కడ పోయినాయి మాకు ప్రజలు అడుగుతున్నారండి. మొన్న డైరెక్ట్ బట్టి విక్రమార్కని అడిగింది ఒక అవ్వ, ఒక మన ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అడిగింది, జూపల్లి కృష్ణారావుని అడిగితే మొహం తిప్పుకొని పోయిండు, వద్దులే వద్దులే అని. సో ఇట్లాంటి వాళ్ళకి అసలు ముఖం లేదు ప్రచారం చేయడానికి. వాళ్ళు ఓన్లీ షోప్ టాప్ తిరుగుతారు, మొత్తం బండ్లు పెట్టుకొని, గుండాలను పెట్టుకొని, రౌడీలను పెట్టుకొని మేము బెదిరిస్తాం. అసలు ఏంది ఇంత దుర్మార్గంగా ఒక రాష్ట్రానికి బాధ్యతాయుత గల సీఎం అయి ఉండి మేము ఈ గెలిపించకపోతే మీకు పథకాలు అమలు కావు, మీకు సన్న బియ్యం రావని బెదిరించే సీఎంని ఎవరినైనా చూసాం ఎప్పుడన్నా? అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉంది మన రాష్ట్రం. కాబట్టి
ఒకవేళ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి ప్రజలందరూ కూడా ఎలా తీసుకుంటారు అనుకుంటారు? ఇప్పుడు వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం ఎందుకు అలాంటి మాటల్ని అంటే ప్రజలు ఎలా తీసుకుంటారు మమ్మల్ని అనేది ఆలోచన రాలేదంటారా?
అదే అండి మన దౌర్భాగ్యం అట్లా ఉంది. 2 ఏళ్ల నుంచి దౌర్భాగ్యపు సీఎంని మనం మోస్తున్నాము. సో ప్రజలందరూ కూడా దాన్ని భారంగా ఆయనను ప్రతిరోజు పొద్దు మాపు KCR గారిని తలుచుకుంటారు. తెలంగాణ ప్రజలు పొద్దు మాపు KCR ని కలుసుకుంటారు. ఆయన ఎప్పుడు వస్తాడో మాకు ఆ సంక్షేమం, అద్భుతమైన సంక్షేమం మేము అడగకుండా కూడా చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇవాళ వీళ్ళు ఇస్తున్న పథకాలే ఇవ్వలేదు, ఇంకా వేరే ఏమి ఇస్తారనేది బాధపడుతున్నారు ప్రజలు.
KCR గతంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిండు. ఆ 10 సంవత్సరాలు ఏం చేసిండు అని చెప్తే ఏమంటారు మీరు మీ మాటల్లో?
వాళ్ళు ఏం చేసిండు అనేది నేను ఒక వీడియో చూపించమంటే చూపిస్తా. ప్రజలందరూ కూడా రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, KCR కిట్లు, ఇట్లా వాళ్ళు లిస్ట్ చెప్తున్నారు మాకు ఇన్ని చేసిండు KCR అని. ఏం చేయలేదని ఎవరంటారండి? ఏం చేయకుండానే మన జీడిపి టాప్లోకి వెళ్ళిపోయిందా? ఏం చేయకుండానే IT ఉత్పత్తుల్లో నెంబర్ 1 అయిందా? కర్ణాటకని బెంగళూరుని దాటేసినామా? ఎట్లా మాట్లాడుతున్నారు? ఇదంతా కూడా కేవలం ఒక చెడు ప్రచారం చేసే తప్ప ఆల్రెడీ అక్కడ గణాంకాలు ఆర్బీఐ చెప్తుంది, వరల్డ్ బ్యాంక్ చెప్తుంది, నాబార్డు చెప్తుంది. సో ఈ విధంగా పలు కేంద్ర సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు, రాష్ట్ర జీడిపిలు కానీ అగ్రికల్చర్ అన్నింటిలో అద్భుతమైన గ్రోత్ ఉందని చెప్పి.
మైనారిటీలో ఉన్నటువంటి ఒక ఆయనకి అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఇక్కడ jubilee hills నుంచి చూసుకున్నట్టయితే ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి. ఈ ఓట్లను నెడిపడే అవకాశం ఉంది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాల్సింది ఏంటంటే, 2 సంవత్సరాలు గుర్తురాని మైనార్టీలు ఈరోజు మరి ఎందుకు గుర్తుకొచ్చిందో అది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. సూటి ప్రశ్న ఒకటే చెప్తున్నా, 2 సంవత్సరాలు దాటింది అంటే పూర్తి స్థాయిలో మంత్రివర్గాన్ని కూడా నియమించుకోలేని అసమర్థత పాలన నడుస్తుంది తప్ప సమర్థమైన పాలన నడుస్తలేదు. దానికి ఉదాహరణ jubilee hills by election వస్తే తప్ప నీకు మైనార్టీ మంత్రి నియమించలేనటువంటి అసమర్థత పాలన తప్ప ఇది సమర్థమైన పాలన కాదు. మైనార్టీలు స్పష్టంగా ఉన్నారు. దేనికి స్పష్టత ఉన్నారంటే 2 సంవత్సరాలు మైనార్టీలకు మంత్రి పదవి ఇయ్యలేదు, ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మేము మైనార్టీలకు మంత్రి పదవి ఇచ్చినాం, మేము మైనార్టీలకు మంచి చేసుకుంటున్నాం అనేటువంటి బోగస్ ప్రచారం చేసి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు తప్ప ఇది ఎక్కడ కూడా మైనార్టీలకు లబ్ధి చేకూర్చే విషయం కాదనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఈ ఓట్లను నెడిపడతాయి
తప్పకుండా KCR గారు గత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాక అదే ముస్లిం మైనార్టీలకు షాదీ ముబారక్ ఇచ్చిండు. ప్రతి ఇంట్లో మైనార్టీలకు షాదీ ముబారక్ 1,16,000 రూపాయలు ఇచ్చిండు. పెళ్లి చేసుకున్నటువంటి ఆడపడుచులకు ఎవరైతే ఉన్నారో ముస్లిం మైనార్టీలు.
అంటే వీళ్ళు కూడా ఇస్తున్నా అంటారు, తులం బంగారం ఇస్తున్నా అంటారు, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నా, షాదీ ముబారక్ ఇస్తున్నా అంటారు.
ఇప్పుడు ఒకటండి, షాదీ ముబారక్ ఎక్కడిచ్చిరో చూపించాలి. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు తులం బంగారం ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడిచ్చిరో ఆ తులం బంగారం చూపించాలి మైనార్టీలకు. ఇదంతా దుష్ప్రచారం అండి. మాకు మైనార్టీ ఓట్లు పడతాయనేది చూపించుకోవడం కోసం తప్ప ఎక్కడ కూడా మైనార్టీలు వాళ్ళ వైపున లేరు.
ఓన్లీ బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మైనార్టీలు రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో స్పష్టమైన మెజార్టీతో గెలవబోతుంది.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందంటే ఏం చెప్తావు?
KCR పాలన ఒక్కటే ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నా, KCR పాలన ఎందుకు బాగుంది, రేవంత్ రెడ్డి పాలన ఎందుకు బాగలేదు అనేదానికి, ఈరోజు రాష్ట్రంలో ఎక్కడన్నా రెవెన్యూ జనరేట్ అయ్యి ఉందా అంటే లేదు. ఎక్కడ నిరుద్యోగ సమస్య ప్రధానంగా రాష్ట్రంలో, నిరుద్యోగులు ఒకటే కాదు, ఈరోజు వ్యాపారులు కూడా ఈరోజు ఎలాంటి వ్యాపారం లేక రెంట్లు కట్టలేని పరిస్థితి, రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్నది. అన్ని రకాలటువంటి వ్యాపార రంగాలే కాకుండా మన రాష్ట్రానికి ఎక్కడైనా ఏదైనా పెట్టుబడి వచ్చింది అని చూపించానండి.
ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుందానే?
వస్తలేదు నాయన, వస్తలేదు.
పెన్షన్ రావట్లే.
15 నుంచి వస్తలేదు.
ఎంత అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టినా వస్తుంది వస్తుంది అన్నారు, పైసలు ఇవ్వమన్నారు.
ఏమన్నారు?
5,000 10,000 అడిగితే నేను నా తాను లేవన్నా, నా తాను లేవు, నాకు పింఛను కావాలంటే భర్త వాళ్ళకు తిరిగి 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 చచ్చిన, చెప్పులు అరిగిపోయినాయి, నా ముఖాలు అరిగిపోయినాయి. ఎవడు రేపు రాపో మాపు రాపో అంటే పోవుడే వస్తుడే పోవుడే వస్తుడే కర్తవాళ్ళకు. కానీ ఈయన గెలిస్తే చేస్తానని చెప్తుండు.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
KCR మంచివాడు, కారు గుర్తు పోయిన మంచివాడు.
ఈయన కూడా గ్యారంటీలు అన్నీ అమలు చేస్తున్నా అంటుండగా.
ఏ చేయొద్దు దండగా.
ఫ్రీ బస్ పెట్టే మీ మంచిగా అమ్మమ్మ ఊరికి పోవడానికి, తల్లిగారింటికి అత్తగారింటికి పోవాలంటే అటు పోతున్నా ఉంటే బస్సులల్లో.
2 సంవత్సరాల నుంచి ఏం చేసిండు? గా బస్సులు చేసిండు కానీ ఏం లాభం లేదు. అవి మనలా కొట్టి మనకే పెడుతుండు. ఆయన జేబు నుంచి పెట్టుకుంటులేడు పైసలు. పబ్లిక్ని కొట్టే పెడుతుండు వాళ్ళకు. వాళ్ళకి ఆడవాళ్ళకు టికెట్ లేకుండా చేసిండు.
నీకు ఓటుందా?
ఉన్నది
దేనికి వేస్తున్నావు మరి?
కార్కే,
కారు ఎవరిది?
KCR ది.
అదే వాళ్ళదేనా అది?
వాళ్ళదే, KCR కే ఇస్తా. నాకు పింఛన్ రాని రాకపోయినా ఆయనకే ఇస్తా. నాకు పింఛన్ ఇప్పుడు 15 ఏళ్ళ నుంచి.
ఏంది మరి KCR అంటే అంత ఇష్టం నీకు?
ఈయన 2 సంవత్సరాలు ఎక్కి ఇస్తా పింఛన్ ఇస్తా, కొత్త పింఛన్ ఇస్తానని ఈయన చెప్పా. తిరిగి తిరిగి ఆయన
ఇంట్లో ఆడోళ్ళకి 2500 వస్తున్నాయా? మహిళలకి, ఆడోళ్ళకి, మీ కోడలికి 2500 వస్తున్నాయా?
ఎవరికి వస్తలేవు, ఎవరికి వస్తలేవు. మా కోడలికి వస్తలేవు, మా బిడ్డలకు వస్తలేవు. మా మనవరాలు పెళ్లి చేసిన, ఇంకో మనమని పెళ్లి చేసిన వాళ్ళకు కూడా పైసలు వస్తలేవు. నాకు జాగలేదు, భూమి లేదు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నా అంటారుగా.
ఏవి వస్తాయి వస్తాయి అన్నారు, కథ అవి వెంకకే పోయినాయి. అవి వస్తలేవు, ఇందిరమ్మ ఇల్లు వస్తలేవు. ఊర్లో బినా చూసి లేపమన్నాడు, లేపిన అప్పు తెచ్చి.
maganti gopinath తెలుసా నీకు? maganti gopinath
గోపినాథ్ ఇక్కడనే ఉంటాను నేను, ఇక్కడనే ఉంటాను.
వాళ్ళ భార్యకి ఇచ్చిర్రు టికెట్.
ఆమెనే మొన్న వచ్చిపోయింది. వచ్చి
ఏమని చెప్పినావు మరి ఆమెకి?
చెప్పినా నాకు పింఛను వస్తలేదమ్మా అంటే, నన్ను గెలిపి నీకు 10 రోజులలో తెచ్చిస్తా బొక్క అన్నది.
మరి ఎవరిని గెలిపిస్తా అంటున్నావు?
ఆమెనే గెలిపిస్తా.